ధరణి స్థానంలో భూభారతిని తెచ్చామని, ప్రతి భూమికి భూధార్ నెంబర్ కేటాయించి వివాదాలకు చరమగీతం పాడతామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. ప్రభుత్వంపై నయా పైసా భారం పడకుండా సిఎస్ఆర్ నిధులతో కార్పొరేట్ స్థానాల్లో ఈ భవనాలను నిర్మిస్తున్నట్లు మంత్రి వెల్లడించారు. సంగారెడ్డి జిల్లా ముత్తంగిలో 3 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించనున్న ఆధునిక ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్టర్ కార్యాలయ సముదాయానికి మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, గడ్డం వివేక్ శంకుస్థాపన చేశారు.
ఫీజు రూపంలో కడుతున్న ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో, ఎవరైతే వారి అవసరాల కోసం ఆస్తులను అమ్ముకునే సెల్లర్స్ ఉన్నారో, వీరందరూ గంటల తరబడి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల దగ్గర, చెట్ల కింద, పుట్టల దగ్గర చంటి పిల్లలతో, వికలాంగులు, వయోవృద్ధులు వచ్చినప్పుడు ప్రత్యక్షంగా ఈ ప్రభుత్వంలో ఈనాడు పరిపాలనలో ఉన్న మేమందరం చూశాం. వారు పడుతున్న ఇబ్బందులు గంటల గంటలు వడగాలిలో, వర్షంలో, చలిలో వాళ్ళు పడుతున్న ఇబ్బందిని ప్రత్యక్షంగా చూసిన తర్వాత రాష్ట్ర సహచర కేబినెట్ మంత్రులు గౌరవ ఇన్నర్ సైడ్ ఉన్న 39 సబ్ రిజిస్ట్రార్లని ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్లుగా 11గా ఈనాడు ఏర్పాటు చేసే దాంట్లో భాగమే ఈ పటాన్ చెరువుకు సంబంధించిన ఈ సబ్ రిజిస్ట్రార్ కార్యక్రమం కార్యాలయం. దీన్ని సుమారు 3 ఎకరాలలో స్థలం కేటాయించడం జరిగింది. రెవెన్యూ శాఖకు సంబంధించిన ఈ స్థలం కేటాయించడమే కాకుండా ప్రభుత్వానికి అదనపు భారం పడద్దని ప్రైవేట్ సెక్టార్లో ఎవరైతే యాజమాన్యాలు ఉన్నాయో ఆ యాజమాన్యాన్ని ఒప్పించి ఈనాడు ఈ 11 ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులను ఏర్పాటు చేసే దాంట్లో భాగంగా ఈ పటాన్ చెరువుకు సంబంధించింది రాజపుష్ప వారికి అలొకేషన్ చేయడం జరిగింది.